లైవ్లోకి అయితే వచ్చేయచ్చు. అందరూ చక్కగా లైవ్లోకి వచ్చేయండి, చక్కగా లైక్స్ అయితే ఇవ్వండి. హాయ్ అండి అందరికీ. అన్నవరం నేను చూశాను, మరి చక్కగా దర్శనం అయితే చేసుకున్నాను. మరి మీరు కూడా చక్కగా లైవ్లోకి వచ్చేసి అన్నవరంలో నేను ఎక్కడున్నానో చూసేయండి. తెచ్చుకోండి, తెచ్చుకో, వెళ్ళు. ఇందులో డబ్బులు ఉంటాయి చూడు అజయ్ కొండ, అందులో డబ్బులు ఉంటాయి చూడు. రా కొనుక్కున్నా, ఎదరకంటే వెళ్ళాలండి ప్రసాదం. లైవ్లోకి అయితే వచ్చేయండి. నేను ఎక్కడున్నానో చక్కగా చూడొచ్చు. అన్నవరం లైవ్లోకి వచ్చిన వాళ్ళు అందరూ కూడా చక్కగా లైక్స్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి లైవ్ని అయితే, లైవ్ని సపోర్ట్ చేయండి. నేను ఇక్కడ అన్నవరంలో అయితే ఉన్నాను. అన్నవరం కొండ మీద దర్శనం చేసుకుని. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చక్కగా లైవ్లోకి అయితే అందరూ వచ్చేయండి. లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేయండి లైవ్ని అయితే. నాకు హాయ్ అని పెట్టొచ్చు. నేనైతే అన్నవరం కొండ దగ్గర ఉన్నాను. లైవ్లోకి వచ్చిన వాళ్ళు అయితే లైక్స్ ఇవ్వండి, లైవ్ని సపోర్ట్ చేయండి. నేను ఎక్కడున్నానో చూడొచ్చు మీరైతే. ఇదిగోండి అన్నవరంలో
అమ్మ ఏది తీసుకోను.
చెన్నై లేవా? లైవ్ని సపోర్ట్ చేయండి, లైవ్ని అయితే సపోర్ట్ చేయొచ్చు. హాయ్ అండి. అది తీసుకో, అది తీసుకో. లైవ్ని సపోర్ట్ చేయొచ్చు. హాయ్ అండి, హాయ్ అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్స్ అయితే ఇవ్వండి చక్కగా. ఇది ఒకటి ఏమంటే చూడమ్మా.
అన్నవరం అండి నేను ఉన్నదైతే అన్నవరం, తిరుపతి కాదు. అన్నవరం రథం చేసుకోవడానికి అయితే వచ్చాం. రథం పూర్తయింది. ఇంకా కొండపైన ఉన్నాం, ప్రసాదాలు తీసుకుంటున్నాం ఇక్కడ. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైవ్ని సపోర్ట్ చేసి చక్కగా నేను ఎక్కడున్నానో చూడొచ్చు. అన్నవరంలో అయితే ఉన్నాను. లైక్స్ ఇవ్వండి, అలాగే హాయ్ అని పెట్టండి.
ఆ?
అబ్బో ఎలా వచ్చారు. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైవ్ని సపోర్ట్ చేయండి. ఇందులో డబ్బులు ఉంటాయి. హాయ్ అండి.
డెబ్బై రూపాయలు ఇవ్వండి.
తిరుపతి కాదు, అన్నవరంలో ఉన్నాను నేను. అన్నవరం అన్నవరం అని రాత్రి నుంచి చెప్తున్నాను కదా, రాత్రి కూడా లైవ్ పెట్టాను. అందరికీ హాయ్ అండి. మెసేజ్లు చదవలేకపోతున్నాను ఇప్పుడు, అంటే హడావిడిగా ఉంది ఇక్కడ చాలా కొండపైన, అందుకనే కొంచెం మెసేజ్లు చదవలేకపోతున్నాను. అందరికీ హాయ్ అండి. లైవ్ని సపోర్ట్ చేయండి, లైక్స్ ఇవ్వండి. ఇటంటే వచ్చింది. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అన్నవరం కొండపైన చక్కగా నేనైతే ఉన్నాను. మరి అందరినీ చూడొచ్చు మీరు. ప్రసాదాలు తీసుకోవడానికి వెళ్తున్నామండి.
ఉన్నాదా?
లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఈ మనిషి మాట. హాయ్ అండి, హాయ్ అండి. అవునండి, నేను అన్నవరం కొండకైతే వచ్చాము. చక్కగా వ్రతం చేసుకున్నాము. ప్రసాదాల కాడ అయితే ఉన్నాము మేము.
ఎక్కడ ఎక్కడ?
సరే
ఇప్పుడు ఆపే పెద్ది వద్దు పెద్ది.
ఉండు ఉండు.
ఎంత ఇప్పుడు తీసుకోండి. Your live అని వచ్చింది.
హాయ్ అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైవ్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ కొండపైన చాలా జనం ఉన్నారు కదా, మీరు అందరూ కూడా నాతో పాటు చూస్తారని అయితే లైవ్ పెట్టాను నేను. మరి మీరు అందరూ చూసి చక్కగా లైక్స్ ఇచ్చి లైవ్ని అయితే సపోర్ట్ చేయండి. లైవ్ని సపోర్ట్ చేయండి. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవద్దు. చక్కగా లైవ్ని సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవి తర్వాత చూసుకొచ్చుకో. మరి వెళ్దాం, పట్టుకో. వదులు, పైంది పట్టుకో నువ్వు, కింద వదులు. వీళ్ళిద్దరికి తింటారు, చేద్దాం, మనం తెచ్చుకుందాం.
కింద పెట్టు, కింద పెట్టు. ప్రసాదం తీసుకున్నామండి. ప్రసాదం అయితే తింటున్నాము. మాది ఏ ఊరో చెప్తాను కానీ నేనైతే ప్రస్తుతానికి అన్నవరంలో ఉన్నానండి. చక్కగా ప్రసాదం అయితే తీసుకున్నాం, ప్రసాదం తింటున్నాం. లైవ్ని సపోర్ట్ చేయండి, అలాగే లైవ్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్వామి శరణంటూ సత్యదేవా శరణమంటూ, స్వామి శరణంటూ సత్యదేవా శరణంటూ, సత్యజ్యోతినే చూడాలి రత్నగిరి వాసుని, సత్యజ్యోతినే చూడాలి రత్నగిరి వాసుని వేడాలి.
నెట్ లాగట్లేదు అందుకనే.
హరి నారాయణ హరి హరి నారాయణ నారాయణ హరి నారాయణ హరి హరి నారాయణ సత్యనారాయణ కేశవ మాధవ సత్యనారాయణ కేశవ మాధవ సత్యనారాయణ.
చూసుకోమ్మా, దద్దోజనం తిను.
హరి నారాయణ సత్యనారాయణ హరి నారాయణ సత్యనారాయణ కేశవ మాధవ సత్యనారాయణ కేశవ మాధవ సత్యనారాయణ కేశవ మాధవ సత్యనారాయణ హరి నారాయణ సత్యనారాయణ హరి నారాయణ
ప్రసాదం అనేది చాలా బాగుంది కదా.
హరి హరి నారాయణ సత్యనారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ సత్యనారాయణ హరి నారాయణ సత్యనారాయణ హరి నారాయణ సత్యనారాయణ. గోవింద సత్యనారాయణ స్వామి వారికి.
ప్రసాదం తింటున్నానండి, ప్రసాదం.
లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైవ్ని సపోర్ట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. సత్యనారాయణ స్వామి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. మరి ఆ దేవుడి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. మరి లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా సపోర్ట్ చేయండి. లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ని షేర్ చేయండి. పది మంది వచ్చారు, పది మంది కూడా చక్కగా లైక్ చేయండి. అన్నవరంలో అయితే ఉన్నాను నేను. లైక్స్ అయితే ఇవ్వండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్స్ అయితే ఇవ్వండి. పద్నాలుగు మంది ఉన్నారు లైవ్లో. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్స్ అయితే ఇవ్వండి. మాది ఏ ఊరో చెప్తాను నేను. ఇప్పుడు ప్రస్తుతానికి అన్నవరంలో ఉన్నాను కదండి. ఊరు పేరు ఎందుకు? చక్కగా లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. నా వీడియోలు చూసే వాళ్ళందరూ కూడా వీడియోలను అయితే షేర్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయడం మర్చిపోద్దు.
లైక్స్ ఇవ్వటం తీయటం కాదండి, లైక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోతుంది. అన్నవరంలో ఉన్నాం. మరి ఆ దేవుడి ఆశీస్సులు మీకు కావాలని నేను చక్కగా నేనైతే అన్నవరంలో దర్శనం చేసుకున్నాను, అలా వ్రతం చేసుకున్నాను. ఆ దేవుడు మిమ్మల్ని కూడా చక్కగా ఎల్లవేళలా కాపాడాలని, అందుకే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేసి అలాగే లైవ్ కూడా పెట్టాను. అన్నవరం నేనున్న చోట ఎక్కడున్నానో చూస్తారని. Thank you అండి. అవునండి, సత్యదేవస్థానంలోనే ఉన్నాను నేను అన్నవరంలో. లైక్స్ ఇచ్చి తీస్తున్నారు, తీయొద్దు. లైక్స్ అయితే ఇవ్వండి, చక్కగా లైవ్ని అయితే సపోర్ట్ చేయండి. అయిపోయింది. సరే, లైవ్ ఇక్కడ ఎక్కువసేపు పెట్టడం అంటే డిస్టర్బ్గా ఉంది కదా, అందుకనే మరి అందరికీ బాయ్ అండి.